హలో అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే వదిన గారు వాళ్ళు వస్తున్నారు అనమాట. అంటే ఒక వదిన గారు ఆల్రెడీ వచ్చేసారు. మా హస్బెండ్ వాళ్ళ చిన్నక్క అయితే ఇప్పుడు వస్తున్నారు అనమాట. అసలు అందుకనేసి ఇదిగోండి బిర్యానీ అయితే చేస్తున్నాము. సో ఈ రోజు ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి బిర్యానీ చేస్తున్నాను, అలాగే మష్రూమ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో
ఇది సాటర్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. ఉదయాన్నే చేయడం స్టార్ట్ చేసామండి. అత్తయ్య గారు వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చేస్తానన్నారు. నేను చేసుకుంటానులే పర్లేదు అత్తయ్య గారు, ఒక 20 మినిట్స్ అంటే ఇంకా పోన్లేమో ఒక 2-3 అవర్స్ నుంచోవాలి కదా, నేను చేసేస్తాను అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు, అలాగే బంగాళదుంపలు, అల్లం, పచ్చిమిర్చి ఇలా కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసి పెట్టారనమాట.
కరెంట్ పోయిందనుకోండి మొదటికే మోసం వచ్చేస్తుంది. అందుకనేసి ముందు పేస్ట్లు అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా కర్రీ కోసం గ్రేవీకి ప్రిపేర్ చేయాలి పేస్ట్. టమాటాలు ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ముందు ఈ పనులు చేసుకుంటే మిగతాదంతా కూడా ప్రశాంతంగా చేయొచ్చు. ఎర్లీగానే మొదలు పెట్టేశాను పొద్దున్నే, సో ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి. టమాటాలు, ఉల్లిపాయలు, నిమిషం ఇవైతే కర్రీ కోసం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, గసగసాలు, యాలకులు ఇవన్నీ అన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగిలిన టమాటాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి ఇంకోసారి పేస్ట్ చేసుకుంటే మనకు కావాల్సిన మసాలా, అదే గ్రేవీకి కావాల్సిన పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్గా నేను చేసే ప్రాసెస్ అయితే షేర్ చేస్తున్నాను. ఓరి నాయన, ఉల్లిపాయలు కట్ చేయకపోయినా ఏడిపించేస్తున్నాయి, మిక్సీ పట్టినా ఏడిపించేస్తున్నాయి. ఇంకా పిల్లలకి అయితే మాత్రం మండే నుంచి స్కూల్స్ అండి. అమ్మో చాలా పనే ఉంటుంది నాకు. ఒక నిమిషం, కర్రీలోకి అయితే ఇది చాలు, బిర్యానీలోకి వేద్దాం మిగతాది. కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది వీటిలోకి. అయితే సరిపోతుంది, వాష్ చేసుకుని వేసుకోండి. అమ్మో చూసారా వస్తున్నాయి కళ్ళల్లోంచి వాటర్.
ఇంకా ఈ లోపు అయితే చిన్నదన్ గారు వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చేసరికి టైం 10 దాటిందండి. 10:15, 10:30 లోపు అయితే అయి ఉంటుంది. సో వచ్చి ఇప్పుడే కూర్చున్నారనమాట. జస్ట్ మార్నింగ్ ఎక్కారంట. సో వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికైతే 3.5 అవర్స్ అలా ఈజీగా జర్నీ అయితే పట్టేస్తుందండి టైము. 3.5-4 అవర్స్ అంటే జర్నీ కొంచెం టైర్డ్ అయిపోతారు కదా. ఇంకా కాసేపు అయితే వాళ్ళకి వాటర్ అవి ఇచ్చారు ఇంకా అత్తయ్య గారు. సో ఇంకా మళ్ళీ నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే ఇంకా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి మనం ముందైతే ఉల్లిపాయలు, గసగసాలు, మసాలా సామాన్లు వేసి మిక్సీ పట్టేసాను కదా, అందులోకి ఈ ఆకులు టమాటాలు కూడా మిక్సీ పట్టి వేసేసాను. ఇంకా మిల్ మేకర్ ఉంటే మిల్ మేకర్ కూడా ఇలాగా నానబెట్టేసుకుంటున్నాను అనమాట వాటర్ వేసేసి. ఈ బిర్యానీకి అనుకుంటాం కానీ పై పని చాలానే ఉంటుందండి. నేను బిర్యానీలో అయితే చాలా రకాలే చేస్తూ ఉంటాను. ఇంకా ఆ రోజున్న టైంని నా ఇంట్రెస్ట్ని బట్టి ఎన్నో రకాలైతే చేస్తూ ఉంటాను. అంటే వెజ్లోనే, మళ్ళీ నాన్ వెజ్ కూడా తింటారా, నాన్ వెజ్ చేస్తారా అని కామెంట్ చేస్తారేమో.
మష్రూమ్ కట్ చేసి పెట్టేసుకుంటే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయచ్చు.
అమ్మో, ఈ మష్రూమ్స్లోంచి అయితే బోల్డంత మట్టి వచ్చింది. అంతా కూడా ఒక 5-6 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి, నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి. కొన్ని కొన్ని బాక్సెస్ మనకి నీట్గానే వాళ్ళు ఉంటాయి కానీ ఒక 2 టైమ్స్ అలా వాష్ చేస్తే సరిపోతాయి. కొన్ని కొన్ని అయితే ఆ గ్రో బ్యాగ్స్లో తీసేసి అలాగే పెట్టేస్తారేమో, ఇంకా మట్టి అలానే ఉండిపోతుంది అనమాట. ఇంకా వాటిని నీట్గా ఇలా క్లీన్ చేసేసుకుని మొత్తం అన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మష్రూమ్స్ ఒకటి వేస్తే కర్రీ సరిపోదు కదా ఇంతమందికి, అందుకే మష్రూమ్, మిల్ మేకర్, ఆలు ఇంకా అవన్నీ కలిపేసి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తాను.
మామూలుగా ఒక ఆరుగురు అలా ఉండుంటే నా దగ్గర ఇదిగోండి ఈ బిర్యానీ పాట్ అయితే రెడీగానే ఉంది. కాకపోతే ఏంటంటే జనాలు ఎక్కువ కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే పెద్ద కుక్కర్లు తీసుకొచ్చాము. ఆ పెద్ద కుక్కర్లో ఉండొచ్చులే అని చెప్పేసి 2 కుక్కర్లు ఈ సైజు అయితే తీసుకొచ్చాను అనమాట. ఎలా వీలైతే అలా, అంటే విశాలంగా, ఇది సన్నగా ఉంటుంది కాబట్టి విశాలంగా ఉడికేలాగా రెండిట్లో వండుదాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇందాక చూపించిన బిర్యానీ పాట్లో ఏమో కర్రీ పెట్టేస్తాను, సరిపోతుంది.
ఇంకా ఈ బిర్యానీ అయితే 2 పూటలకి అందరికీ సరిపోతుంది. ఇంకా ఇదిగోండి బంగాళదుంప ముక్కలన్నీ ముందు ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కర్రీ కోసము ఫ్రై చేసేసి ఇవి పక్కకు తీసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసేసి అది ఫ్రై అయిన తర్వాత బాగా దాంట్లోకి అయితే ఇంకా గ్రేవీ వేసేసి అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మసాలాలు అన్నీ వేసి అవన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత గ్రేవీ దాంట్లోకి మనము మష్రూమ్, మిల్ మేకర్ ఇవన్నీ వేయించి పెట్టిన బంగాళదుంప అన్నీ వేసేసి స్పైసెస్ కరెక్ట్గా చూసుకుని కొంచెం మంచిగా ఉడకనిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేస్తున్నా. ఇంకా 2 కుక్కర్స్లో చేద్దాం అనుకుంటున్నాను కదండి, అందుకే ముందు కర్రీ పెట్టేశాను అనమాట. కర్రీ పెట్టేస్తే నాకు 4 బర్నర్ స్టవ్వే కానీ ఒకవైపు పెద్ద పెద్దవి కదా ఈ పాత్రలు అనేవి, 3 పెట్టేసి చేయడానికి అవ్వదు, అంత 3 మేనేజ్ చేయలేము, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవాలి కదా. అందుకనేసి బిర్యానీ ఒకసారి చేద్దామని చెప్పేసి ఇంకా ముందు కర్రీ అయితే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇది పెట్టేసిన తర్వాత రైస్ అవి వాష్ చేసుకుని రైస్ నానబెట్టేసి ఇంకా బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఒక పక్కన ఇదైతే స్టవ్ పైన పెడుతూనే ఇంకేమైనా పైన పనులు ఉంటే అవన్నీ చేసుకుని వస్తూ ఉన్నాను.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా 2 కుక్కర్స్లో వచ్చేసి శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు వీళ్ళ బర్త్డే టైమ్స్లో అలా చేస్తాము. అలా చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ముందే సెపరేట్ పెట్టేస్తారనమాట. మొత్తం అన్ని 2 కుక్కర్స్కి కావాల్సిన 2 2 ప్లేట్స్లో ముందే అందరం కూర్చుని చేసేసుకుంటాము. ఒక దాంట్లో అదే మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, 2 కుక్కర్స్కి ఈక్వల్గా మసాలాలని, ఈ కూర ముక్కలని అలా అన్నీ రెండేసి ప్లేట్స్లో మొత్తం ఇంకా పై పనే లేకుండా మొత్తం రెడీగా పెట్టేసుకుంటాం. అప్పుడు టప్ టప్ మన ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయడానికి ఉంటుంది. బట్ ఇప్పుడు నాకు అంత టైం లేదండి, అందుకనేసి ఇక్కడ స్టవ్ పైన ఒక పక్కన పెడుతూనే ఇంక అన్నీ కూడా నేను కూడా అలాగే సెపరేట్ సెపరేట్గా పెట్టుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. స్పైసీకి తగ్గట్టుగా, అంతే అంటే మనం ముందు వేసిన స్పైసెస్కి తగ్గట్టుగా చూసుకుని అయితే పచ్చిమిర్చి వేసేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసామంటే మనం ఆయిల్ పైకి తేలి మంచిగా కుక్ అయ్యే వరకు వదిలేస్తే సరిపోతుంది. ఈ లోపు ఒక పావు గంట అయితే రైస్ నానబెట్టాలి కదా, అందుకనేసి నేను రైస్ కొలుచుకోవడానికి వెళ్తున్నాను. ఒక్కొక్క కుక్కర్కి ఒక్కొక్క గిన్నెలో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎవ్రీథింగ్ ఈక్వల్ క్వాంటిటీస్లో మనం కొలిచేసుకుని పెట్టేసుకున్నామంటే మనం చేసేటప్పుడు అంటే కుక్కర్స్ ఒక్కసారి స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇంకా పక్కకి వెళ్ళి ఏది చేయడానికి ఉండదన్నమాట. అందుకనేసి ముందే రైస్ సెపరేట్గా రెండిట్లో నానబెట్టేసుకుని, మసాలా ఐటమ్స్ సెపరేట్ సెపరేట్గా తీసుకుని, ఆనియన్స్ పచ్చిమిర్చి ఎన్ని వేయాలో ఇవన్నీ సెపరేట్గా చూసేసుకుంటే మనకు ఒక పని ఉండదు. ఇదంతటికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పట్టేస్తుంది పై పనికి. శ్రమ అనుకోకుండా అలా రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి ఈక్వల్ క్వాంటిటీస్లో, చేసేటప్పుడు అస్సలు టెన్షనే ఉండదు అనమాట. రెండు కూడా ఒకే టేస్ట్లో వస్తాయి, సేమ్ మంచిగా వస్తుంది అనమాట.
ముందు కర్రీ అయితే చేసేసాను. రెండింటిని ప్రశాంతంగా చేసుకోవచ్చు. అన్నీ సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. అంటే అన్నీ సగం సగం ఈక్వల్ క్వాంటిటీస్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా.
నేను ఇప్పుడు బిర్యానీ చేసే ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు అండి. అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ముందు మనం చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఉల్లిపాయలు అదే ఫస్ట్ ఆయిల్ నెయ్యి రెండు తీసుకుని దాంట్లోకి మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, ఆకులు చెక్క లవంగాలు ఇవి ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని కొంచెం హాఫ్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత అందులోకి బంగాళదుంప ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు ఉంటాయి కదా, క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు పక్కన పెట్టుకున్నాం కదండి కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువగానే పడతాయి. సో కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని దాంట్లోకి మసాలా, నేను ఆచి మసాలా యూస్ చేస్తాను ఎప్పుడు బిర్యానీ చేసినా. సో ఆచి మసాలా ప్యాకెట్ అయితే కుక్కర్లోకి 12 రూపీస్ ఆచి మసాలా ప్యాకెట్ అయితే వేసానండి.
ఒక్కొక్క
తర్వాత గరం మసాలా కూడా కొంచెం కొంచెం వేసాను, ఎక్కువ కాదు, ఒక పావు స్పూన్ పావు స్పూన్ గరం మసాలా కూడా వేసాను. 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా వేసాను అనమాట ఒక్కొక్క దాంట్లో. ఇంకా కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ స్పైసెస్ వేసుకోవాలండి. పసుపు అనేది కలర్ కావాలనుకుంటే వేసుకోవాలి, పచ్చికారం అయితే అసలు వేసుకోను నేను ఇందులో, ఎందుకంటే కారం వేసామంటే కొంచెం బాగా కారంగా ఇంక తినలేమన్నమాట. ఈ ఘాటుగా వేసే స్పైసెస్ అన్నీ సరిపోతాయి.
ప్రాసెస్ అంతా అన్నీ వేస్తూ కొంచెం డీటెయిల్గానే చూపించానండి. కాకపోతే ఇంకా బాగా లెందీ అయిపోతుందని చెప్పేసి నేను మధ్యలో ఇంకా కట్ చేసేసాను అనమాట. రైస్ వేసి మసాలాలన్నీ బాగా పట్టేలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఇంకా వాటర్ బాస్మతి రైస్కి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వేసుకుని పైన ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా అయితే పోసుకున్నాను. ఇంకా నార్మల్గా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసిన తర్వాత బాగా లాస్ట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదండి, ఆల్మోస్ట్ 70% అలా కుక్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి టైట్గా మూత పెట్టి చుట్టూ గాలి వెళ్లకుండా ఏదైనా చుట్టేసుకుంటే సరిపోతుంది. లైక్ కాటన్ క్లాత్ లాంటిది అనమాట. ఇది మా డాడీ ఇలాగే చుట్టారని చెప్పేసి నేను అలానే చుట్టేశాను. చాలామంది గోధుమ పిండి కూడా ఇంకా పెట్టుకుంటూ ఉంటారు, బట్ అంత అవసరం లేదు. నేనైతే టవల్స్ ఉంటాయి కదా అవి చుట్టు పెట్టేశాను అనమాట, ఆవిరి వెళ్ళక్కర్లేకుండా. ఇందులో కేజీ అందులో కేజీ, టోటల్గా 2 kgs biryani అయితే చేసేసాక ఎలా వచ్చిందో లుక్ చూద్దామా. ఇదిగోండి, లుక్కే కాదు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. I mean rice ముద్ద అయిపోకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయన్నమాట రెండిట్లో కూడా. మనం ఎక్కువ క్వాంటిటీస్ చేసినప్పుడు సరైన పాత్ర పెట్టుకొని మంచిగా అన్నీ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఎంత క్వాంటిటీ అయినా సరే చేసేసుకోవచ్చు. పాత్ర సరైనది లేకపోతే మాత్రం ముద్ద అయిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
అందుకే ఎక్కువ క్వాంటిటీలో ఇలాంటి వంటలు చేయడం కూడా ఆర్ట్ అనే చెప్తారు అందరూ. చివరికి మనం ఎంత కష్టపడి ఎన్ని అవర్స్ నుంచొని చేసినా ఆ వేడిలో మన వాళ్ళందరూ తిని బాగుంది అని చెప్తారు చూసారా, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందరికీ కూడా బాగా నచ్చిందని చెప్పారు. ఇక్కడ మా శ్రీయాంశి పాప చూడండి. ఫైనల్లీ నేనైతే చాలా హ్యాపీ అండి. సో అందరికీ నచ్చింది కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈవినింగ్ అయితే ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళు బజార్కి వెళ్తున్నారండి. మీరు కూడా కుదిరితే రండి అని చెప్పి అన్నారు. బట్ మేమేంటంటే ఎడిటింగ్ అది ఉంది, వద్దులే అనుకున్నాము. అసలు ఇగో మా పిల్లలు అసలు ఊరుకుంటే కదా. ఇంకా ఆశ్రితనైతే అత్తయ్య గారు వాళ్ళు తీసుకెళ్తున్నారనమాట వాడిని కూడా. శ్రీయాంశి పాప ఏంటంటే ఆగవే నాన్న దింపుతారు వెనకాల, నువ్వు స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వు, పాలు కూడా తాగలేదు అంటే అస్సలు వినలేదనమాట. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను గోల గోల పెట్టేసింది. ఇంకెక్కడికి రానన్న మా హస్బెండ్ కూడా దాని గోలకి అత్తయ్య గారు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎక్కడున్నారో చెప్పారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాం. పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళ కోసం ఫుల్గా ఆడుకున్నారు వాళ్ళతో.